నమస్తే, welcome to ప్రజా వెలుగు. నేను మీ వరుణ్. కాంగ్రెస్ వైపు గులాబీ ఎమ్మెల్యేల చూపు. ఎప్పట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అధిష్టానం చేపట్టిన తర్వాత దాదాపు 7 ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు ఏవైతే kcr సెంటిమెంట్గా మారిన 6 అనే అంకెకు ఇది డేటుగా కాంగ్రెస్ పార్టీ కూడా వ్యూహాలు రచిస్తున్న క్రమంలోనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా brs నేతల వరుస కార్యక్రమాలు, వరుస చేరికలు అనేవి పూర్తిగా జరుగుతోంది. ఇంతకీ ఈ చేరికల నేపథ్యంలోనే kcrకు అసలు నిద్ర పట్టడం లేదంటూ ఫామ్ హౌస్ నుంచి కూడా బయటకు రావట్లేదంటూ కూడా చాలామంది నేతలు మాట్లాడుకున్న కార్యక్రమాల్ని చాలామంది మాటలు కూడా మనం విన్నాం. ఎక్కడ ఊర్లో చూసినా కూడా kcrకి నిద్ర పట్టడం లేదు, అందుకే ఫామ్ హౌస్ నుంచి బయటికి రాలేదు. సో ఇదే మాటలు వినపడుతూ ఉన్నాయి. ఇప్పుడు అంటే ఈ వారం అనేది, ఈ వారం పీరియడ్ అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అంటే ఇక్కడ గ్రేటర్ పరిధిలోని అంతా మీటింగ్ జరిగినప్పుడు కూడా దాదాపు ఎమ్మెల్యేలు చాలామంది 8 మంది దాకా హాజరు కాలేదు. ఆ తర్వాత ఎంతో పెద్ద పేరున్న సత్యేంద్ర రెడ్డి లాంటి నేతలు, తలసాని వీళ్ళు కూడా చాలామంది, మహిపాల్ రెడ్డి వీళ్ళెవరు కూడా హాజరు కాలేదు, చాలామంది కూడా మిస్ అయ్యారు. సో అంటే ఈ బాధ్యతలన్నీ ఫస్ట్ ktrకి అప్పచెప్పారు అనుకున్న క్రమంలో ఆ తర్వాత చూసేసరికి ktr అదేవిధంగా హరీష్ రావు వెళ్ళి అక్కడ ఢిల్లీలో దర్శనమిచ్చారు. సో kavitha bail కోసం, ఎందుకంటే ktr ఇంతకుముందు మాట్లాడిన జగిత్యాల మాట్లాడిన మాటలు చూస్తే ఖచ్చితంగా kavitha అక్క వస్తుంది, kavitha అక్క మీ జగిత్యాలలో తిరుగుతుందంటూ ఒకరోజు ముందు ఏవైతే హాట్ కామెంట్ చేస్తారో ఆ తర్వాత ktr వెళ్ళి ఢిల్లీలో ప్రత్యక్షమయ్యారు. ఇక ktr అదేవిధంగా హరీష్ రావు. ఈ తర్వాత ఈ బాధ్యతలన్నింటిలో కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ మారుతారన్న పార్టీ మారుతున్నారు. ఆ పార్టీ మారే బాధ్యతలన్నీ కూడా అఖిలేష్ యాదవ్ తీసుకున్నారు. ఎందుకంటే సామాజిక వర్గం ఒకటే కాబట్టి కూడా ఏమైతే ఈ వార్తలు వచ్చినాయో వీటన్నిటికి చెక్ పెట్టేందుకు kcr కూడా తలసానికి ఈ యొక్క గ్రేటర్ పరిధి బాధ్యతలను అప్పగించారు. సో kcr వచ్చినా కూడా చాలామంది నేతలు రాలేదు. సో అంటే ఈ ktr హరీష్ రావు అక్కడ ఉండటం, ఇక్కడ ఫామ్ హౌస్లోనేమో kcr ఉండటం, ఇదంతా కూడా కాంగ్రెస్ పూర్తిగా అబ్జర్వ్ చేసింది. సో ఇక్కడ brs అభ్యర్థులు కూడా అగమ్య గోచరంగా వాళ్ళ పరిస్థితి కూడా ఎటు వెళ్ళాలో ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. పక్క చూస్తే కాంగ్రెస్ అక్రమాస్తులు కానీ లేదంటే అక్రమాలకు పాల్పడ్డారంటూ కూడా ఏమైనా కేసులు పెట్టిద్దనే భయం. పక్క చూస్తే brs party ఏమో ఇప్పుడు ఫామ్లో లేదు, కనీసం 30 పైగా సీట్లు గెలుచుకున్న పార్టీ ఇప్పుడు ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. సన్నిహితులు అనుకున్న ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోయి అక్కడ చేరుతున్నారు. ఎక్స్పెషల్లీ ఇంకోటి చెప్పుకోవాలంటే ఇవాళ పొద్దున్నే టికెట్, ఎంపీ టికెట్ తీసుకుని సాయంత్రానికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. సో ఇదంతా brs నేతలు గమనించారు. ఈ వారం రోజులుగా ktr హరీష్ రావు అక్కడ ఉన్నారు, ఈయనేం ఫామ్ హౌస్ నుంచి బయటికి రావట్లేదు. సో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో దాదాపు ఈ వారం ఎంతో కీలకమైన వారం కాబట్టి, అంటే ఇటు ఎవరూ పట్టించుకునే వారం కాబట్టి మీరెవరు కూడా మాట్లాడట్లేదు, లేదంటే మమ్మల్ని పట్టించుకోలేదు, ఇదంతా కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ముందెళ్ళి అసలు కాంగ్రెస్ నేతలతో కలుస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసరికి మొన్న మొన్న జరిగిన ఆదివారం జరిగిన చంద్రబాబు భేటీలో కూడా దాదాపు 7-8 మంది ఎమ్మెల్యేలు కూడా వెళ్ళి ఇక్కడ చంద్రబాబు నాయుడుతో భేటీ అయిన విషయం కూడా మనందరికీ తెలిసింది. ఆ క్లిప్పింగ్స్ కూడా మనందరం చూసాం. అంటే ఇక్కడ brs పార్టీలో అగమ్య గోచరంగా పరిస్థితి, ఎమ్మెల్యే పరిస్థితి ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఓ పక్కేమో కేడర్ని పట్టించుకోని పరిస్థితి, ఓ పక్కేమో వాళ్ళ దగ్గర ఉన్న కేడర్కి ఎమ్మెల్యేలకి బాల్కోసం లాంటి మహానేతలు ఉన్న, అదేవిధంగా బీఆర్ఎస్లో సబితేందర్ రెడ్డి మహానేతలు ఉన్నా కూడా వాళ్ళ కేడర్కి ఏం చెప్పుకోవాలో తెలియని పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంది. kcr ఏం ఫామ్ హౌస్ నుంచి బయటికి రావట్లేదు, ktr Harish Rao ఏమో ఢిల్లీలో ఉన్నారు, kavitha జైల్లో ఉంది, ఇక్కడేమో బోనాల పండుగలు జరుగుతున్నాయి, కాంగ్రెస్ వాళ్ళు ఒకరి మీద ఒకరు పిలుచుకుంటా ఉన్నారు. సో ఇక్కడేమో మళ్ళీ తెలుగుదేశం పార్టీ హయాంలోకి వచ్చే ఇక్కడ బాధ్యతలను అప్పగించే పనిలో తెలుగుదేశం పార్టీ ఉంది. బీజేపీ ఏమో 8 సీట్లు 8 గెలుచుకుంది. ఇక్కడ brs నేతలు మాత్రం సింగిల్ డిజిట్కే పరిమితం, సింగిల్ డిజిట్ కూడా కనీసం గెలుచుకోలేకపోయారు, ఈవెన్ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయారు ఎంపీ సీట్లలో. ఇక్కడ మిగిలిన ఎమ్మెల్యేలందరేమో వరుస క్యూలుగా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మిగిలిన అంటే వెళ్ళిపోగా మిగిలిన ఎమ్మెల్యే పరిస్థితి తీవ్ర అగమ్యగోచరంగా ఉన్నట్లు తెలుస్తోంది. వాళ్ళు ఏమి తెలుసుకోలేని, ఏమి ఆలోచించాలో తెలియని పరిస్థితులు వాళ్ళందరూ ఒకళ్ళొకళ్ళు వెళ్ళి చిన్నగా రేవంత్ రెడ్డితో వాళ్ళందరూ కూడా కలిసి ఆ కండువాలు కప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ktr హరీష్ రావు వచ్చేసరికి దాదాపు 2-3 ఎమ్మెల్యేలు కూడా ఇటు వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో కలిసే పరిస్థితి కనిపిస్తుంది. ఇక 4 ఎమ్మెల్యేలు కూడా మాకు టచ్లో ఉన్నారంటూ ఇక బీజేపీ ఎమ్మెల్యేలు, బీజేపీలో ఉన్న 8 మంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రండి, మీరు కావాలంటే వచ్చి జాయిన్ అవ్వండి, మేము పార్టీ ఫిరాయింపులకు మేము వ్యతిరేకం కాదంటూ బీజేపీ నేతలు ఎవరైతే అంటున్నారో వాళ్ళ కేంద్ర సహాయ శాఖ మంత్రి బండి సంజయ్ కూడా అంటున్నారు, హోం సహాయ శాఖ మంత్రి ఖచ్చితంగా మీరు పార్టీలోకి రావచ్చు, కాకపోతే ఒక కండిషన్ రాజీనామా చేసి రావాలంటూ కూడా బండి సంజయ్ మాటలు మాట్లాడుతున్నారు. సో రాజీనామా చేసి రావడానికి మళ్ళీ ఏమి ఇష్టం లేదంటే కేకే లాగా వీళ్ళు కూడా ఎవరు కూడా నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. కేకే కానీ రాజ్యసభకి రాజీనామా చేసి ఇటు వచ్చేసి మళ్ళీ ఏమంటే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినట్లు వీళ్ళెవరు కూడా ధైర్యం చేయట్లేదు. మళ్ళీ అక్కడ బై ఎలక్షన్ వస్తే గెలుస్తారో లేదో తెలియని పరిస్థితి. సో అంటే బీజేపీలోకి వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏందో తెలియని పరిస్థితి. కాబట్టి వాళ్ళు ఏమి తీర్చుకోలేని పరిస్థితుల్లో ఇప్పుడు brs ఎమ్మెల్యేలు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ktr హరీష్ రావు మళ్ళీ ఢిల్లీ నుంచి వచ్చే క్రమంలో చాలామంది నేతలు కూడా పార్టీలు మారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. సో brs ఎమ్మెల్యేల పరిస్థితి చాలా అగమ్య గోచరంగా అమానవీయ పరిస్థితుల్లో ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఇది ఇప్పటివరకు ఉన్న అనాలిసిస్. చూస్తూనే ఉండండి ప్రజా వెలుగు. Stay with us.